హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజ్ పకోడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి పకోడీలు. మనకు ఆనియన్ పకోడీతో కంపేర్ చేస్తే క్యాబేజ్ పకోడీ చాలా టేస్ట్ ఉంటుంది. సో చాలా సింపుల్ ప్రాసెస్, అలానే ఫాస్ట్గా అయిపోతుందండి. సో ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. సో ఎప్పుడైనా వెదర్ కూల్గా ఉన్నప్పుడు ఈవినింగ్ ఆ టైంలో మాత్రం ఒకసారి ట్రై చేయండి. దానికోసం ఇక్కడ త్రీ కప్స్ వరకు అయితే నేను క్యాబేజ్ ఇలా కట్ చేసుకుని తీసుకున్నాను. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, మీ టేస్ట్ తగ్గ ఉప్పు, కొంచెం పసుపు, అలానే కారం, జీలకర్ర, ధనియా పౌడర్, గరం మసాలా వేసుకోవాలి. ఇలా వేసుకుని అయితే ఒకసారి బాగా కలుపుకోవాలండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే వన్ త్రీ కప్స్కి అయితే నేను వన్ కప్ వరకు శనగపిండి, అలానే ఒక టూ స్పూన్స్ వరకు అయితే బియ్యం పిండి తీసుకున్నాను. సో ఇందులో అయితే వాటర్ అస్సలు యాడ్ చేయొద్దండి. క్యాబేజ్లో వచ్చే వాటర్తోనే మనకు మంచిగా పిండి అనేది కలిసిపోతుంది. సో కొంచెం కూడా అంటే అవసరం ఉండదు వాటర్. సో ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా వేసుకొని అయితే కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపేయాలండి. కలిపేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఇలా చిన్న చిన్న పకోడీలు అయితే వేసుకోవాలండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వెంటనే టర్న్ చేయకుండా కొద్దిసేపు ఆగి తర్వాత కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకో సైడ్కి అయితే ఇలా టర్న్ చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకుని అయితే ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకొని ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. క్యాబేజ్ పకోడీ అయితే రెడీ అండి. సో టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. సో ఫాస్ట్గా సింపుల్గా అయిపోతుందండి. ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.